కార్తీక మాసం అనగానే మనం శివ పూజలు, శివుడికి అభిషేకాలు అవి చేసుకుంటూ ఉంటాం. అయితే విష్ణుమూర్తికి కూడా చాలా ముఖ్యమైన నెల ఈ కార్తీక మాసం అని చెప్పుకుంటుంటాం కదా. ఆ శివకేశవుల యొక్క అనుబంధం, ఆ సంబంధం గురించి చెప్తా ఉన్నాను.
అమ్మ శైలజ, హిందూ హాలిడేస్ అని ఒక పుస్తకం కొఠారి అని ఆయన రాశాడు. దాంట్లో ఆయన చాలా వివరంగా చెప్పాడు. కార్తీక శుద్ధ చతుర్దశి రోజు విష్ణుమూర్తి లేచి ఏకాదశి రోజు ఆయన ఉత్థానం అయ్యాడు కదా, ఆయన చతుర్దశి రోజు బయలుదేరి కాశీకి వెళతాడట. విష్ణుమూర్తి సాక్షాత్తు ఆ పరమశివుణ్ణి సేవించుకునేదానికై. ఇక మానవ దేశంలో ఉండేటువంటి స్త్రీలైతే లక్ష ఒత్తులతో దీపాలు వెలిగించి దీపం ఇంటి ముందు వెలిగిస్తూ అదొక సంప్రదాయంగా చెప్పుకుంటారు. ఇత్తడి కుంది కానీ లేదా రాగి కుంది కానీ పూజారికి దానం చేయటం ఒక ఆనవాయితీ. వైకుంఠ చతుర్దశి అని అంటారు దీన్ని. ఈ రోజులో జాగరణ వ్రతం అని, ప్రతిమా వ్రతం అని, లింగ వ్రతం అని, ప్రబోధ వ్రతం అని ఇలా రకరకాలుగా చేసేటువంటి సంప్రదాయం మన దేశంలో ఉంది.